Hi, welcome to Mommy's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు టమాటా. కాజు టమాటా రైస్తో కానీ ఈ విధంగా చపాతీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే
లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయాలనుకుంటే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. అందులోనే మీడియం సైజ్ నాలుగు టమాటాలు తీసుకొని ఈ విధంగా వేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. టమాటా మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా బాయిల్ అయిన టమాటాలను ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా గరిటతో కానీ చేతితో కానీ స్మాష్ చేసుకోవాలి, పేస్ట్లా చేసుకోవాలి. మీరు మిక్సీ పట్టుకున్నా పర్వాలేదండి, కానీ ఇట్లా అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులోనే నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం తీసుకున్న యాభై గ్రాముల వరకు జీడిపప్పును యాడ్ చేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోకే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేయించుకోవాలండి. ఇప్పుడు అందులోకే ఒక నాలుగు కరివేపాకు రెబ్బలను యాడ్ చేసుకోవాలి. ఓకేనా, ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు అందులోకే రుచికి సరిపడగా గడ్డుప్పును యాడ్ చేసుకున్నాను. అందులోకే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకు పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ అంతా ఈ విధంగా కుక్ అయ్యేటట్టు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులోకే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేశాక ఈ విధంగా మరలా ఒకసారి కలుపుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా నేను చూపించిన విధంగా యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా సిమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలండి. చూసారా ఆయిల్ ఏ విధంగా పైకి వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ కాజు టమాటా రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కాజు టమాటా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.